చెయ్యంటే కొట్టావేంటయ్యా? రక్షించండి.
రక్షించటమే కాదు, శిక్షించటం కూడా నాకు తెలుసు. త్రిమూర్తుల్లాగా నేను సృష్టిస్తాను, రక్షిస్తాను, ఎదురు తిరిగిన వాళ్ళని సంహరిస్తాను. మీరు మాకు చిన్న సహాయం చేయాలి. ఈ ఎల్లుండి జరగబోయే విశ్వాస తీర్మానం ఓటింగ్లో మాకు మీరు అనుకూలంగా ఉండాలి.
నేను ఒక గాంధేయవాదిని. ఉప్పు సత్యాగ్రహంలోనూ స్వతంత్ర పోరాటంలోనూ ఈ మహాత్ముడితో కలిసి పాల్గొనడానికి పుణ్యం చేసుకున్నవాణ్ణి. ఆయన ఆశయాలను ఆదర్శాలను పాటిస్తున్నవాణ్ణి. ఇలాంటి ఉల్ఫానా కొడుకులందరికీ నేను అండగా ఉండను.
సత్యానికి అంగరక్షకుడిగా ఉండి ఇంతకాలం ఏం సాధించావు? పోనీ ఈ రాష్ట్రాన్ని ఏం ఉద్ధరించావు?
కోట్లకు కోట్లు దోచుకునే మంత్రులను తయారు చేశాడు. అయ్యా, మీరేం అనుకోకపోతే నేనిప్పుడు ఒక నగ్న సత్యం చెప్తాను. మేము చెమటోడ్చి సంపాదించిస్తున్న డబ్బులతోటే మీ రాజకీయ నాయకులు పెళ్ళాలకి, ఉంపుడు గత్తెలకి చీరలు, లంగాలు, నగలు కొంటున్నారు. ఈ రాష్ట్ర ప్రజల ముందు మాలాంటి వాళ్ళని దేశద్రోహులు, లంచగొండులని ప్రచారం చేస్తూ మీ నాయకులందరూ చేసే అక్రమాల్లో, అత్యాచారాల్లో వందో వంతు కూడా మా వాళ్ళెవరూ చేయడం లేదు. మాకంత టైము లేదు. కారణం, వాళ్ళ విందులకి మందులకి మేము డబ్బు సంపాదించివ్వాలే.
వీడు గాంధేయవాదంటూ సొల్లు కబుర్లు చెబుతున్నాడు. ఆ కడపరెడ్డి మనిషి వీడు.
కడపరెడ్డి రాజకీయాల్లోనూ బిజినెస్ లోనూ ఆనా కొడుకే మాకు ముఖ్య శత్రువు. మా అడ్డు తొలగించడానికి అవిశ్వాస తీర్మానం పెట్టాడు. ఏయ్, నువ్వు మాకు అనుకూలంగా ఓటేయాలి, లేదా నీ శవం కూడా మీ వాళ్ళకి దక్కదు.
మర ఫిరంగులతో తెల్లదొరలు చంపడానికి వచ్చినప్పుడు రొమ్ము చూపించిన తెలుగు బిడ్డను రా నేను. నన్ను బెదిరించొద్దు. కొట్టకండి కొట్టకండి.
అయ్యగారు, సీఎం గారు వచ్చారు.
నేను వస్తాను, వెళ్ళు. రై, ఎవరికి ఈ విషయం తెలియకూడదు. మన పని అయ్యేంత వరకు ఈ నా కొడుకుని వదలొద్దు. వరా.
నిజం చెప్పాలంటే పిచ్చెక్కిపోతుంది. విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టకుండా గౌరవంగా రాజీనామా చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నా.
అయ్యో పానకాల స్వామి, రే గోవిందు, ఈయన మాటలుంటున్నావా?
నానా గడ్డి కరిచి పదవి నిలబెట్టుకోవడం వల్ల ఏం సుఖం? మనకు ప్రజల్లో ఏం విలువ ఉంది? ఎమ్మెల్యేని తెచ్చి హోటల్ రూములో దాచేసి పార్టీ ఫిరాయింపులు లేకుండా చూశాం గానీ రాష్ట్రానికి ఏం చేశాం?
మీరు రాజకీయాల్లో ఎల్కేజీ. ఓట్లేసి మనకు అధికారం కట్టబెట్టిన జనానికి సారా సీసాలు నోట్లు పంచిపెట్టాం, అది చాలు. ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదని నిర్ణయించడానికి మేమున్నాం కదా ముఠా నాయకులం. 600 అయినా సరే విశ్వాస తీర్మానం ఓటింగ్ లో మనం గెలిచి తీర్తాం.
ఏం సందేహించకండి, ఈ దెబ్బతో నామరూపాలు లేకుండా చేస్తాం ఆ కడపరెడ్డిని.
ఓ, మీతో నాకు చావచ్చి పడింది గోవిందు. మీ కక్షలు దమ్మిల కారణంగా ఆ పోలీస్ కమిషనర్ని సస్పెండ్ చేయాల్సి వచ్చింది.
వాడిని సస్పెండ్ చేయడం కాదు, కాలో చేయో తీసేసి ఉండాలి. నాతో పెట్టుకుంటే మటాష్ అని వాడికి తెలియాలి కదా.
అవును, కొత్త కమిషనర్ ఆడదని విన్నాను.
అలాగా? ఎవరు?
ఢిల్లీ మాఫియా ముఠాలకి సింహస్వప్నంలా ఉండేది వన్ శ్రీదేవి. ఆంధ్రాకి రావడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడే మొదటి పోస్టింగ్.
దేవైనా పర్వాలేదు, దేవుడైనా పర్వాలేదు, చార్జ్ తీసుకునే ముందు ఆవిడ్ని లైన్లో పెట్టి మన పక్కకి లాక్కోవాలి. ఆ విషయంలో మీరు మాకు సహాయం చేయాలి.
ముఖ్యమంత్రి మంత్రులు కాకుండా ఏ పోలీస్ ఆఫీసర్ అయినా అన్నయ్యకి సెల్యూట్ చేయాలి, అప్పుడే మాకు గౌరవం.
అసలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని గాని మంత్రిమండలిని గాని నిర్ణయించేది భుజంగరావేనని పత్రికల వాళ్ళు అంటున్నారు.
అవును, అది నిజమేగా. నిజం కాదని మీరు చెప్పగలరేమిటి?
నో, ఏడు కొండల వాడి మీద ఒట్టు నేను చెప్పలేను. నువ్వే కదా మాకు దేవుడివి. భుజంగం, 12 గంటలకు ఇంట్లో ఉండాలి. అమ్మ భోజనానికి రమ్మని గట్టిగా చెప్పింది. ఏమనుకోకు, నేను బయలుదేరుతాను.
వెళ్ళండి, పుణ్యాత్ములు కనుక వేళకి భోజనం నిద్ర అన్ని జరుగుతున్నాయి. మీరు పదవిలో ఉండడానికి నిద్రాహారాలు లేకుండా మేము అల్లాడుతున్నాం. ఏం గోవిందో?
అవునవును.
ఇక నేను
ఇంకో మాట, కొత్త పోలీస్ కమిషనర్ నా పాకెట్ వాచ్ లా ఉండేటట్టు మీరే చూసుకోవాలి.
ఆవిడ ఒక ఝాన్సీ రానని అందరూ చెప్తున్నారు. నేను ట్రై చేసి చూస్తాను.
Thanks.
వస్తాను.
మా గాంధీ గారి బొమ్మ ప్రింట్ చేసిన నోట్లే కావాలని నేను పట్టుదలగా ఉన్నాను. అవి దొరికినాయి. Thank you. బోలో భారత్ మాతాకి
జై. రంగమ్మ, గోవిందు, అదిగో చూసారా మనకున్న పవరు పలుకుబడి. చార్జ్ తీసుకోవాలా? అంతకు ముందే అనుగ్రహం కోసం వచ్చింది కమిషనర్.
ఈవిడ పూలందేవి కిరణ్ బేడి అంటూ పొగిడారు.
ఎంత భద్రకాళైనా బావగారి ముందు పిల్లైపోతుంది.
ఆవిడతో చాలా మంది వస్తున్నారేమిటి?
ఆ వాళ్ళంతా అసిస్టెంట్లు అయి ఉంటారు.
Hello, I'm Sridevi IPS, commissioner of police.
తెలుసు, ఏ కమిషనర్ చార్జ్ తీసుకున్నా ఇలా రావడం మామూలే. నువ్వు ఆ ఆనవాయితీ మారుస్తావేమో అనుకున్నాను, కానీ కరెక్ట్ గా వచ్చేసావు. పోతే నా పలుకుబడి గురించి చెప్పుంటారే, ఆయనే ముఖ్యమంత్రి గారు.
చాలా గొప్పగా చెప్పారు.
ఆ పరాయిదానిలో అక్కడే నించుంటావే, లోపలికి రా.
యా,
రండి.
కమాన్.
మా ఆయన గురించి మీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది. ప్రత్యేకమైన స్వభావం ఈయనది. స్నేహం చేస్తే ప్రాణం ఇస్తారు, పగబడితే ప్రాణం తీస్తారు. అందువల్ల అందరికీ మర్యాద, గౌరవం, ప్రాణభయమును.
అది పురుష లక్షణం. అందువల్లేగా ఇంతమంది కట్టకట్టుకుని వారి అనుగ్రహం కోసం వచ్చాం. Give it.
ఏమిటిది?
Search warrant.
మా ఇంట్లోనా?
I'm sorry, మీ ఇల్లు సర్చ్ చేయడానికి తెచ్చిన వారెంట్ ఇది.
ఏంటంటే ఏంటి నువ్వు అనేది? రే గోవిందో, ఈ బుల్లెమ్మ తమాషా చేస్తుందిరా.
అన్నయ్య, ఇల్లు మారిపోయి వచ్చి ఉంటుంది.
అంతే.
Inspector, come on search.
ఆగా.
ఆగు.
ఎక్కడికే? ఒక్కరిని కూడా పైకి వెళ్ళడానికి వదలను.
ఏయ్ పుస్కి, ముఖ్యమంత్రి వచ్చినప్పటికీ ఇక్కడ చేతులు కట్టుకుని నుంచోవలసిందే. ఈ పోలీసులందరినీ తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఆడదాన్ని చూడకుండా చీల్చి పారేస్తాను.
Shut up you bloody. నాకు తెలుసు, నువ్వు విసిరేసే ఇంగిలి మెతుకుల కోసం ఎదురు చూస్తూ జీవించే రాజకీయ నాయకులు, మంత్రివర్యులు నీ ముందు కుక్కలా తోకాడించుకుంటూ నిలబడతారని. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అంతా నీ కనుసన్నల్లో మెలుగుతోందని తెలుసు. బట్ ఈ శ్రీదేవి ముందు ఎలాంటి కొమ్ములు తిరిగిన వాడైనా సరే కుక్క పిల్లలా మారాల్సిందే.
ధైర్యమే నీకు?
Get down. Come on, get down.
దిగవే.
Come on.
నా సంగతి నీకు తెలియదు.
నడవరా.
భ్రమరాంబాదేవి,
భ్రమరాంబదేవ, శ్రీదేవి కాపాడని కాళ్ళట్టుకోండి.
కమాన్.
కమాన్, హరి అప్. ఇక్కడ వెతకండి. కమాన్, ఈ గదిలో వెతకండి. మీరు ఇటు వెళ్ళండి. కమాన్.
నాతో చెలగాటలాడడం మంచిది కాదు.
ఆటలు కాదు మిస్టర్ భుజంగం, ఇదంతా మా డ్యూటీ.
డ్యూటీయో దోసకాయ పచ్చడ. మీ కమిషనర్ ఇప్పుడు సస్పెండ్ చేయడానికి మా అన్నయ్య ఫోన్ కొడితే చాలు. కొట్టు సీఎంకే.
సారీ మిస్టర్, మీరు ఎప్పుడు ఫోన్ చేయాలో నేను చెప్తాను.
ముదురు కేసు.
మంచంలో అరలు పెట్టేసినారు. పట్టుకో పట్టుకో.
అయ్యో, ఇదంతా మా ఆయన కష్టపడి సంపాదించిన డబ్బు.
నువ్వేంటి గింజుకున్న ఏ నాకు నేను దేవతలు కదా, తీసుకెళ్ళండి దీన్ని అవతలకి.
ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణేత భుజంగరావు, రాజకీయ భీష్మాచార్యుడు, సద్గుణ సంపన్నుడు, దానకర్ణుడు. నీ బతుకు బజారు పాలు కావడానికి ఈ ఆధారాలు చాలు మిస్టర్.
ఏ ఆఫీసరు, నా పవర్ ఏంటో నీకు ఇంకా తెలియదు. ఇవన్నీ తీసుకుపోవడానికి నేను అనుమతించను.
నీ అనుమతి ఎవరికి కావాలి మిస్టర్ భుజంగరావు? ఈ ఫైల్స్ ఉంటే చాలు, నువ్వు ఒక క్రిమినల్ అని ప్రూవ్ చేసి శిక్ష వేయించడానికి.
ఏ భద్రకాళి,
భయపడకు. ఈ భద్రకాళి తన కోసం ఇవన్నీ తీసుకుపోవడం లేదు. ఇవన్నీ నీ కష్టార్జితమే అయినట్టయితే కోర్టు వారిని తిరిగి ఇచ్చేస్తారు. Come on, take it.
Durgamma తల్లి, అంత పోయిందిరా.